Guppedantha Manasu serial అంటే తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులకి ఎంత ఇష్టమో మనకు తెలిసిందే. గత కొంతకాలంగా ఆ సీరియల్ కంటిన్యూ అవ్వడం, 4 ఇయర్స్ రావడం, ఆ 4 ఇయర్స్లో కూడా చాలా కాలం టాప్ 1 టీఆర్పీ రేటింగ్తో నిలిచిందన్న సంగతి మనకు తెలిసిందే. అంతమంది అభిమానులను సొంతం చేసుకుంది. అంతేకాకుండా రిషి సార్ని అదేనండి మన ముఖేష్ గౌడ సినిమాల వైపు కూడా వెళ్ళేలా ప్రోత్సాహం ఇచ్చిందంటే దానికి కారణం అభిమానమే, ఈ అభిమానులే. సో అయితే ప్రజెంట్ గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయింది. నిండు మనసులో అనే కొత్త సీరియల్ రాబోతుంది, భూమి ఎంటర్టైన్మెంట్స్లో రాబోతుంది. తర్వాత కుమార్ పంతం గారే దానికి కూడా డైరెక్టర్ అంటూ సోషల్ మీడియాలో 2 రోజుల నుంచి ఒక వార్త చక్కర్లు అయితే కొడుతుంది. అందులో నిజానిజాలు ఎంతవరకు తెలియదంటూ నిన్న ఒక వీడియో నేను కూడా చేయడం జరిగింది. సీరియల్ అయితే రావడం కన్ఫామే కానీ అందులో ముఖేష్ రక్ష యాక్ట్ చేస్తారా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదని చెప్తూ నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. అయితే ఈరోజు దాని క్లారిటీ ఇస్తూ raksha mukesh hero heroines కాదు ఈ సీరియల్లో. అవును, నిన్న కుమార్ పంతం గారు పెట్టిన ఒక పోస్ట్తో పూర్తిగా raksha mukesh hero heroines ఈ సీరియల్లో కాదంటూ క్లారిటీ వచ్చింది. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. కుమార్ పంతం గారు పెట్టిన పోస్ట్ ఏంటి అంటే, భూమి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు కొత్త సీరియల్ కోసం క్యాస్టింగ్ని వెతుకుతూ ఉన్నారు. హీరో హీరోయిన్స్కి ఎంతెంత ఏజ్ ఉండాలి, తర్వాత హీరోయిన్ సిస్టర్కి హీరో సిస్టర్ ఇలా కొంతమంది క్యాస్టింగ్ కావాలంటూ వాళ్ళే ప్రకటన ఇవ్వడం జరిగింది. అంటే కొత్త హీరో హీరోయిన్స్ని తీసుకుంటున్నారన్న విషయానికైతే క్లారిటీ వచ్చేసింది. ఇక కొత్త హీరో హీరోయిన్స్ని తీసుకుంటున్నారంటే వాళ్ళే అనౌన్స్ చేసినప్పుడు ఇక raksha mukesh అందులో హీరో హీరోయిన్స్ అంటూ మనం నమ్మాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇందులో కూడా ఒక విషయం లేకపోలేదు, raksha mukesh ఇద్దరు హీరో హీరోయిన్స్గా ఒక ప్రాజెక్ట్ త్వరలో రావచ్చేమో కానీ ప్రజెంట్ ఈ భూమి ఎంటర్టైన్మెంట్స్ కుమార్ పంతం గారి డైరెక్షన్లో వస్తున్న సీరియల్లో హీరో హీరోయిన్స్ అయితే మాత్రం raksha mukesh కాదు. అంతేకాకుండా సీరియల్ పేరు కూడా నిండు మనసులో అయితే అవ్వచ్చు, లేదంటే కాకపోవచ్చు. అయితే ఇది మాత్రం ప్రేక్షకుల ఆశల మీద నీళ్లు చల్లినట్టే అనిపించింది. కాకపోతే వీళ్ళిద్దరు కాంబోలో సీరియల్ రావాలంటే ఖచ్చితంగా ఒక 4 మంత్స్ టైం పడుతుంది. అప్పుడేమైనా మనకు అప్డేట్స్ని బట్టి అది నిజమని అనుకోవచ్చు, కానీ ప్రజెంట్ అయితే వీళ్ళిద్దరు కాంబోలో సీరియల్ మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఇద్దరు బిజీగా ఉన్నారు. సో ప్రజెంట్ షూటింగ్ వదిలేసి మళ్ళీ సీరియల్స్లోకి వస్తారని నేనైతే అనుకోవడం లేదు, నా అభిప్రాయం మాత్రమే ఇది. ఒక 4 మంత్స్ టైం పడితే కానీ కొత్త ప్రాజెక్ట్ గురించి మనం ఏం తెలుసుకోలేము. అయితే ఈరోజు మాత్రం విషయం ఏంటి అంటే, కొత్తగా భూమి ఎంటర్టైన్మెంట్స్ కుమార్ పంతం గారి డైరెక్షన్లో వస్తున్న సీరియల్లో హీరో హీరోయిన్స్ రిషి ముఖేష్ గారు అలియాస్ వసు రక్ష గారు మాత్రం కాదు. దీంతో ప్రేక్షకులు డిసప్పాయింట్ అయినా నిజాన్ని నిజంగానే మనం తెలుసుకోవాలి కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.